శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యోనమః. సనాతన ధర్మం అంటే ఎవరైతే మనిషి ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటాడో వాటిని సనాతన ధర్మము అని అంటూ ఉంటాం. కానీ మనిషి ధర్మాన్ని ఆచరించకుండా అధర్మాన్ని ఆచరిస్తూ అధర్మంతో చేసేటువంటి పనుల వల్ల ధనము, సుఖము, భోగము, భాగ్యము వీటన్నిటి ద్వారా ప్రస్తుతానికైతే ఆనందాన్ని కలిగించవచ్చు. కానీ ఈ అధర్మం చేయటం వల్ల వచ్చేటువంటి ప్రతిఫలము అనుభవించక తప్పదు. కానీ మానవుడు జీవించేటి విధానంలో ఉద్యోగం అయితేనేమి, వ్యాపారం అయితేనేమి, ఇంకా రకరకాల పనుల ద్వారా, కుల వృత్తుల ద్వారా చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా అధర్మాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ అధర్మం ఆచరించడం ద్వారా వచ్చేటువంటి విపరీతమైనటువంటి విపత్తులను ఎదుర్కోవాల్సి ఉంటుందని వారికి తెలియదు. ప్రస్తుతానికి వస్తున్నటువంటి ఈ ఆనందం ద్వారా ఇది శాశ్వతమని అనుకుంటూ ఉంటారు. కానీ చేసినటువంటి అధర్మం ఎప్పుడైనా అనుభవించక తప్పదు. కాబట్టి మనిషి జీవించే జీవన విధానంలో ఏ వృత్తి వాళ్ళు ఆ వృత్తి ధర్మాన్ని ఆచరిస్తూ ఆ వృత్తి ధర్మంలో ధర్మంగా ఆచరించడం వలన ఆనందం కలుగుతూ ఉంటుంది. ఆ ధర్మాన్ని ఆచరించడం వలన మనకు తెలియకుండానే పుణ్యం అనేది మన అకౌంట్లో స్టోర్ అయిపోతూ ఉంటుందన్నమాట. అధర్మంగా సంపాదించేటువంటి ధనము, ఆస్తులు వీటన్నిటి ద్వారా ముందు తరాల వారు అంటే ఆ సంపాదించిన ఈ ధనము వీటన్నిటిని కూడా ఎవరు అనుభవిస్తారు? మన పిల్లలు అనుభవిస్తూ ఉంటారు. అలానే అధర్మంగా సంపాదించినటువంటి సంపాదన అయితేనేమి, అవినీతి అయితేనేమి, అధర్మాన్ని ఆచరించడం ద్వారా వచ్చేటువంటి ప్రతిఫలము పాపంగా మారి మన అకౌంట్లో స్టోర్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం సంపాదించినటువంటి ఆస్తి ధనమంతా మన పిల్లలు అనుభవించినట్టే ఆ పాపం కూడా మన పిల్లలు అనుభవిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ అధర్మమైనటువంటి ఆలోచనల్ని వదిలి ధర్మబద్ధమైనటువంటి జీవన విధానం గడుపుతూ ఉంటే ఈ పాపం అనేది అంటకుండా ఆనందంగా సుఖమయంగా జీవనం గడపటానికి ఎంతో దోహదపడుతుంది ఈ సాంప్రదాయం అన్నమాట. కాబట్టి ఈ సనాతన ధర్మాన్ని ఆచరించమని మన సనాతన సాంప్రదాయాలన్నీ కూడా ధర్మం గురించే చెప్తూ ఉంటాయన్నమాట.
ఉదాహరణకి మీకు ఎలా చెప్పాలి అంటే, ఇప్పుడు రావణ బ్రహ్మ పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకున్నటువంటి మంచి జ్ఞాని, సకల వేదాలు శాస్త్రాలని వల్లించినటువంటి మంచి మేధావి అయినా కానీ అధర్మాన్ని ఆచరించి, అంటే అధర్మమైనటువంటి ఆలోచన కలగడం వలన, సీతాదేవిని అపహరించుకుపోవటం వలన వాటి ప్రతిఫలము రావణ బ్రహ్మ సంహారం జరిగింది. అట్లే లంకా నాశనం కూడా జరిగింది. అలానే ధర్మాన్ని ఆచరించినటువంటి విభీషణుడు అదే ఇంట్లో ఉన్న ఒకే తల్లి గర్భమున జన్మించినా కానీ విభీషణుడు ఎప్పుడు కూడా ధర్మాన్ని ఆచరిస్తూనే ఉంటాడు. అందువలన ఆ ధర్మాన్ని ఆచరించడం వలన విభీషణుడికి జీవితంలో ఆనందము, మళ్ళీ భగవంతుని సాక్షాత్కారం జరిగి భగవంతుణ్ణి చేరుకోవటానికి ఈ ధర్మమే ఉపయోగపడింది. చరిత్రలో విభీషణుడు మిగిలిపోయాడు. అలానే ఎవరు చేసేటువంటి పనిలో వాళ్ళు ధర్మాన్ని కానీ ఆచరిస్తూ ఉంటే ఎలాంటి సమస్యలు రాకుండా ఉండటానికి మన ధర్మం దోహదపడుతూ ఉంటుంది అన్నమాట. ఉదాహరణకి భర్త ఉన్నాడు, భర్త ధర్మాన్ని భర్త ఆచరించడం, భార్య భార్య ధర్మాన్ని భార్య ఆచరించడం, యజమాని యజమాని ధర్మాన్ని యజమాని ఆచరించడం, ఇలా ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరిస్తూ పోతూ ఉంటే ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందంగా జీవితం గడపటానికి ఎంతో దోహదపడుతుంది. పిల్లలు ఉన్నారు, పిల్లల ధర్మం పిల్లలు ఆచరించటం, ఇలా ప్రతిదీ కూడా ధర్మానికి ముడిపడి మన జీవనం గడుపుతూ ఉంటూ ఉండాలి. కాబట్టి మన సనాతన ధర్మం అంటే మనిషి జీవించే విధానంలో, రోజువారీ విధానంలో ధర్మాన్ని ఆచరిస్తూ, ధర్మాన్ని ఇతరులకి పంచుతూ, ధర్మాన్ని ఇతరులకి చెబుతూ మన సనాతన సాంప్రదాయాన్ని, ధర్మాన్ని నిలబెట్టినప్పుడే దేశంలో ఉన్నటువంటి మానవులంతా కూడా ఆనందంగా సుభిక్షంగా జీవనం గడపటానికి ఈ మన సనాతన ధర్మం ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఇంకొక ఉదాహరణ చెప్తాను. శ్రీరామచంద్రుడు దేశానికి ఒక రాజు అయినా కూడా రాజు ధర్మం ఎలా ఉండాలి అనే దానిని ఆయన ఆచరించి చూపించడం ద్వారానే ఈరోజు మనమంతా శ్రీరామచంద్రుల వాళ్ళని భగవంతుడు అని కొలుస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ధర్మాన్ని ఆచరించిన వారికి ప్రస్తుతానికి కష్టాలు ఉన్నా కానీ జీవితంలో ముందు ముందు వారికి ఉన్నతమైనటువంటి అనుగ్రహం, భగవంతుడి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. భగవంతుని సాంగత్యాన్ని చేరుకోవటానికి ఈ ధర్మాన్ని ఆచరించిన వాళ్ళకి మటుకే ఆ స్థానం దక్కుతూ ఉంటుంది అన్నమాట. ఎగ్జాంపుల్గా ధర్మపత్నిగా సీతాదేవి భార్య ధర్మాన్ని ఆమె పాటించడం వలన చరిత్రలో ఈరోజు మహాప్రతిభతగా ఆమె అని మనం కొలుస్తూ ఉన్నాం. అట్లా ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరిస్తూ ఉండాలి, లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఒక డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ ధర్మాన్ని డాక్టర్ పాటించటం. ఒక టీచర్ ఉన్నాడు, టీచర్ ధర్మాన్ని టీచర్ పాటించడం. అలా ధర్మాన్ని పాటించకుండా అధర్మాన్ని కానీ పాటిస్తే ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. భగవంతుడు మనకు ఇచ్చినటువంటి ఈ సనాతన సాంప్రదాయాన్ని, ఉన్నటువంటి శాస్త్రాలు, వీటన్నిటి ద్వారా మనము గాన తెలుసుకొని ధర్మాన్ని ఆచరిస్తూ ఉండటమే మనిషికి ఉన్నటువంటి గొప్పతనం. అందుకోసమే ఈ ధర్మాన్ని కాపాడుకుంటూ మనం అందరం ధర్మాన్ని ఆచరిస్తూ మన భావి తరాలకి, పిల్లలకి ధర్మాన్ని అందిస్తూ వారిని ధర్మంగా జీవించే విధానంలో అలవాటు చేయటమే ధర్మం. మీ అందరి కోసం ఈ ధర్మ సందేశాన్ని అందిస్తూ అందరూ కూడా సుభిక్షంగా ఆనందంగా జీవితం గడుపుతారని కోరుకుంటూ మీకు ఈ ధర్మ సందేశాన్ని అందించడం జరిగింది. శ్రీమాత్రే నమః. స్వస్తి.